ఈ చిక్కుడు మొక్క చూసారండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు చాలా కాయలు అయితే ఉన్నాయి. వీటిని మనం ఇప్పుడు హార్వెస్ట్ చేద్దాం.
Time skip.
నా కొడుకు ఆల్రెడీ కోస్తున్నాడు.
నా మొహం మటుకు చూపించద్దు వీడియోస్లో.
ఇవి పొట్టు చిక్కుళ్ళు. గింజలు చూసారు ఎంత బాగున్నాయో, చాలా టేస్టీగా ఉంటాయి. ఎందుకంటే ఇవి ఆర్గానిక్ కదా, మనం ఇంట్లో పెంచుకునే కాయలు. వీటిని ఫ్రెష్గా మనం వండుకుంటే చాలా బాగుంటాయి. చెట్టు నిండా పోతుంది. ఇవి మనకి చాలా కాయలు వస్తాయి. ఇప్పుడు కోస్తే ఈజీగా 5 కేజీల కాయలు అయితే అవుతాయి. ఆల్రెడీ మేము ఇప్పటికి 2 సార్లు కోసాము. ఇది థర్డ్ టైం అనమాట కొయ్యడం. ఇవి ఇంకొంచెం ఈసారికైతే రెడీ అవుతాయి. ఇవి చూసారా, మనకి లాక్ కనిపిస్తున్నాయి కానీ ఇంకా లోపల గింజ కట్టలేదు. ఇవైతే బాగా ముదిరిపోయి ఉన్నాయి కాయలు అయితే. చూడండి, వీడైతే చిక్కుడు మొక్కలు మాత్రం, చిక్కుడు కాయలు మాత్రం బాగా కోస్తాడు. హార్వెస్ట్ చేద్దాం ఇవన్నిటిని. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇవి కోసిన చిక్కుడుకాయలండి. మధ్యలో వాడిపోయి ఉన్నాయి కదా కొన్ని కాయలు, ఇవి లోపల ఉండిపోయినాయి అన్నమాట ఆకుల మధ్యలో. వీటిని మనం నెక్స్ట్ విత్తనాలు ఉంచేసుకోవచ్చు. ఇది మేము థర్డ్ ఇయర్ అనమాట మొక్కలు వేయడం. అయితే ఇవి కేజీన్నర 2 కేజీల వరకు ఉంటాయేమో కాయలు. ఇంకా కోస్తే 5 కేజీల దాకా అవుతాయి, కానీ చాలా కోతులు వచ్చేసినాయి. అందుకని మేము కింద దిగిపోయాము. ఇంకా ఇవి చాలా ముదిరిపోయినాయి. అంటే ఇలా వైట్ షేడ్ వచ్చేస్తే కాయలు చాలా ముదిరిపోయినట్టు, చాలా గింజ కట్టినాయి. ఇవి మనం ఇంకా ఒక 2-3 సార్లు కోసిన తర్వాత వచ్చే కాయల్ని మనం పచ్చడి పట్టుకోవచ్చు. అంటే ఇంకోసారి మళ్ళీ కోసుంటే కనుక ఇవి 5 కేజీలు అయ్యాయి. కాకపోతే కోతులు చాలాసేపు వరకు వెళ్ళలేదు, అందుకనే ఇంకా మేము మళ్ళీ కోయడానికి పైకి వెళ్ళలేకపోయాము. అంటే చెట్టు ఉన్నదేమో కంచికచర్లలో మా అత్తగారింట్లో, మేమేమో విజయవాడ వచ్చేయాలని ఇంకొచ్చేయడం వల్ల ఇంకా ఎక్కువ కోయలేకపోయాం. మా వరకు కొన్ని కోసి తెచ్చుకున్నాం అనమాట. లేకపోతే ఇవి ఎక్కువ 5 కేజీలు అయినప్పుడల్లా మిగిలిన వరకు షేర్ చేసేస్తూ ఉంటాం కాయల్ని. చూసారు కదండి మా చెట్టు కాయల్ని. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.